హాయ్ హలో అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Tribal Mirror. Friends, ఈరోజు మనమైతే ఆకుపచ్చని చీరతో సింగారించుకున్న అడవి తల్లి పొత్తిళ్లలో పొదిగిన ఓ రెండు కోంది గిరిజన కుటుంబాల్ని పలకరించడానికైతే ఎత్తైన కొండల మీదకి దట్టమైన అడవుల్లోనికి నడిచి వెళ్ళిపోతున్నామన్నమాట. మరి చాలా అంటే చాలా దట్టంగా ఉన్నటువంటి ఈ అడవుల్లో ఎటు చూసినా కూడా ఆ చక్కటి అడవి అందాలే. ఆ కొండ పువ్వులు ఎగురుతున్నాయా అన్నట్టుగా కనిపించే సీతాకోకలు, ఆకులపై మెరిసే నీటి ముత్యాలు, మరి ఈ అడవంతా నాదే అని గంభీరంగా తలెత్తుకుని తిరిగేటువంటి మా అడవి బిడ్డలు. మరి ఇలాంటి ఈ ప్రకృతి ఒడిలో నేనైతే మాత్రం అలసి సొలసి ఆ గిరిబిడ్డల వెనకాల పడి నేనైతే కొండలు ఎక్కేసాను అండి. మనం ఇప్పుడైతే నందుగాడి చేనికి వెళ్తున్నాము. నందు నాకు బాగా తెలిసిన వాడులేండి, అందువల్ల నేను కాస్త చనువుగా నందుగాడు అంటున్నాను.
ఏం పనులు చేస్తున్నారండి చేలో?
సోలు చూస్తున్నాం.
చోళ్ళు తూగుతున్నారా? చేను పనులకు చూడండి, చక్కగా ఇంట్లో వంటలు చేసేసుకొని చేలుకు వెళ్ళిపోతున్నారన్నమాట. ఇంకెంత దూరం చెల్లి మీ చేను?
దూరం ఘాటెక్కాల.
ఘాటెక్కాలా? చాలా దూరం నడిచొచ్చారండి ఇప్పటికైతే మాత్రం, ఇంకా ఘాటి ఎక్కాలట. సో అంటే దట్టమైన అడవిలోకి అలా నడిచి వెళ్ళిపోతూ ఉంటారు ప్రతిరోజు కూడా వాళ్ళ చేను పనులు చేసుకోవటానికి అన్నమాట. ఈ అడవి దగ్గరకు వచ్చేసరికి మాత్రం చాలా చల్లగా ఉంది చెల్లి, కూలింగ్లా ఉంటుంది.
ప్రజెంట్ లొకేషన్ అయితే ఆంధ్రప్రదేశ్లోని అల్లూరి సీతారామరాజు జిల్లాలో మా రాజవొమ్మంగి మండలానికి పక్కనే ఉన్న దాకరాయి గ్రామం అండి. దాకరాయి నుంచి నేను దండకారణ్యంలో నడుచుకుంటూ నందువాళ్ల చేలోకి అయితే వెళ్ళిపోతున్నాను. మనం ఎట్టకేలకు కొండపైన ఉన్న నందువాళ్ల చేనుకైతే వచ్చేసాము. చూడండి, సూపర్గా కనిపిస్తుంది కదా.
ఇదిగో ఇదేనండి చేను మకం అయితే మాత్రం, చేను మకం కాదు ఇంక ఇదే ఇల్లు, ఇదే మకం, అన్నీ ఇదే, ఇంకా సర్వస్వం ఇదే.
ఒకసారి చూద్దాం ఎవరెవరు ఉన్నారు, ఏం చేస్తున్నారు. హలో నందు, ఏం చేస్తున్నావమ్మా?
అదే గులాబీ మొక్క నిన్న గాలి కొట్టిందండి, దానికి వాలిపోయింది.
నిన్న వర్షానికి పడిపోయిందా?
అవునండి.
కడుతున్నావా?
కట్టినామండి.
పెళ్లి చేసేసుకున్నావా?
ఇంకా లేదండి.
అయ్యో, మరి త్వరగా చేసేసుకో. మరి ఆ గులాబీ పూలు ఎవరు పెట్టుకుంటారా?
అమ్మ పెట్టుకుంటుంది.
అమ్మ కోసం పెంచుతున్నావా? సరే సరే. నాన్నెటు వెళ్ళారు?
నిన్న
నానున్నారా?
నాన్నల్లా అక్కడ పుల్లలు కొట్టున్నారండి.
పుల్లలు కొడుతున్నారు. నాన్న నేటి పెద్ద పెద్ద సౌండ్లు వస్తూ ఉన్నాయి. భలే చల్లగా ఉంటుందిరా మీ చేను మకం మాత్రం.
నిన్న వర్షానికి గాలి కొట్టేసి.
ఆహా, బాగున్నారక్క? కిందే ఉన్నారా మీరు? నీళ్ళకొచ్చి నేను చూసుకోలేదు, కామ్గా వచ్చేసాను. ఏమంటుంది నందు అమ్మమ్మ?
అదే బాగున్నాను, బాగున్నారు, అందుకే కదా కాలాకెళ్ళి ఉండిను ఉంది.
అంటుందా? పంచ పడింది నాకు.
అంటే బాగున్నాకే కదా కాలాకెళ్ళి ఉండాను.
అదే నందు, ఇది ఈ అరటి గెల పండుదా కూరదమ్మా?
కూరకున్న చేయొచ్చు.
కూర అరటి ఇవి. ఇదిగో పలకలు పలకలు వచ్చినాయి, కానీ చిన్న గెల.
కూర
మరి చిన్నది ఎందుకు కోస్తావు?
కూరగాయండి, అది ఇది చెట్టు విరిగిపోయిందండి గాలికి.
ఓహో, నిన్న వర్షానికా?
నిన్న వర్షానికి.
ఇక్కడ నెగడు పెట్టుకున్నారు మొత్తానికి చక్కగా. నందు కోళ్ళన్నింటికి కట్టేసి ఉంచారేటమ్మా?
దుప్పేసామండి. దుప్పేసిన దగ్గర సోలు గట్ట జల్లాము. అవి తినికి వెళ్ళి మరి తవి మరి తినేస్తాయి అని నాన్న వాళ్ళు కట్టారు
ఆహా, అదండి, విన్నారు కదా, చోళ్ళు జల్లేరట. ఆ మొలకలు వస్తూ ఉంటాయి కదా, సో వీటిని వదిలేస్తే మాత్రం, ఈ కోళ్ళను వదిలేస్తే మాత్రం మొత్తం చెతికేసి తినేసి వాటిని పాడు చేసేస్తాయి కదా కొన్ని రోజుల వరకు.
అక్కడ పొలం.
ఇలా ఎన్ని రోజుల వరకు కడతారమ్మా?
అదే మరి మొక్కలు మొలగెత్తే వరకు.
మొక్కలు మొలిసే వరకు. అక్క ఏం పేరు అక్క మీ పేరు? పేరు కొండమ్మ.
కొండమ్మ.
కొర్రావుళ్ళ? కొర్రా కొండమ్మ. బాగుంది, చేను మకం దగ్గరే బాగుంటుందిలే కదా. ఊరికి వెళ్తుంటారు అప్పుడప్పుడు. ఊర్లో ఇల్లుందా మీకు?
ఉందండి.
ఉందా? అక్కకైతే తెలుగు సరిగా రాదు అండి, సో అందువల్ల మాట్లాడలేదు అన్నమాట. ఏం పర్వాలేదు. అక్క వాళ్ళ అబ్బాయి పెద్దోడు. నువ్వు ఒక్కడివే?
ఒక్కనే.
నువ్వునా నీతో పాటు చెల్లి కదా?
చెల్లి ఉండి
చెల్లి పెళ్లి చేసేసుకుంది.
ఒకానొకప్పుడు ఇలా రేడియోలతో వాటిని ట్యూన్ చేసుకోవడానికి చాలా తిప్పలు పడేవాళ్ళం అనమాట. ఎఫ్ఎం వినటం అంటే నాకు చాలా ఇష్టం. ఇలాంటి రేడియోలన్నీ కనుమరుగైపోయాయి కదా అండి. కానీ ఇలాంటి ప్రాంతాల్లో అక్కడక్కడ వీటిని చూస్తూ ఉంటే ఒక్కసారిగా గతకాలం అంతా కూడా గుర్తొస్తూ ఉంటుందన్నమాట. అది కరెక్ట్గా ట్యూన్ అవ్వాల, ఏదో వస్తుంది మొత్తానికి. అంబాలాక మరగబెట్టేసి ఆ డబ్బాలో పోసి పెట్టుకున్నారా? ఇది ప్లాస్టిక్ డబ్బా కదా, బకెటు మంచిది కాదు. అలా బిందెలోనే ఎక్కడ పోసుకోవాల్సిందే. ఇగో చాలా ఉన్నాయి కదా మీకు, వాటిలో పోసుకోండి సారే. ఇట్లా వేడి పొయ్యకూడదు. అర్థమైందా నేను చెప్పింది? అర్థమైందా? ఎలా ఉన్నారు బావగారు? బాగున్నారా? ఎటు వెళ్ళారు?
ఇక్కడ పుల్లలు కొడదామని.
పుల్లలు కొడుతున్నారు మీరేనేటే? సరే సరే.
ఇప్పుడు మనం నందుతో కలిసి వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అండి. వాళ్ళు కూడా ఇక్కడికి దగ్గరలోనే ఉంటారు. గతంలో వాళ్ళ చేనుమకంలో మనం ఒక వీడియో షూట్ చేసామండి. అదే వీడియో అనేది మీకు తెలిస్తే కామెంట్ చేయండి.
ఏమా ఎలా ఉన్నారు?
బాగలేదండి.
బాగలేదట మీకు. ఇది మీరు చేసుకున్నదేనా పీట? ఇది ఎలా చెక్కుకున్నారు, భలే ఉంది.
అట్లా అయితే ఉండేది కానీ ఇటు పక్కన
ఇదిగో వీళ్ళు తయారు చేసుకున్న గరిట ఇది, తోప గరిట ఇది.
తోపకండి. తోపగట్ట.
ఇదేమో చోళ్ళు చెరుగుతూ ఉంటే చేట కన్నాల్లో నుంచి కిందకు పోతాయి కదా, అలా పోకుండా ఉండడానికి మట్టిని పేడ వేసి ఇలా పాముకుంటారు అందంగా. పెద్దయ్య బాగాలేదా మీకు?
బాగాలేదండి.
ఏమైందండి?
అదే.
గోడ్లు లాగేసేదండి.
గొడ్లు లాగేసిందా?
కొత్త గొడ్లు, కొత్త గొడ్లు కదా అవి.
ఆహా, అయ్యయ్యో. ఆహా, చూడండి ఇంటి ముందు అయితే మాత్రం గుమ్మడి పాద వేసుకున్నారు. జనరల్గా ఈ టైంలో గుమ్మడికాయలు అయితే కాయవు, మరి వీళ్ళ అదృష్టం ఏంటో తెలియదు కానీ ఇక్కడ ఒక గుమ్మడికాయ కనిపిస్తూ ఉంది. ఇగో గుమ్మడికాయలు కాసినాయి, ఈ టైంకే కాసేసినాయి. అబ్బా, అదేమాకమ్మా ఆరబెట్టావు? అదే మాకు ఆరబెట్టు
మందు.
మందు ఆకు అయ్యా కట్టడానికే.
కట్టడానికి.
ఆహా, ఆకు పేరు చెప్పారేమో కదా.
Aku.
తెలుగుతో ఏదో అంటాను.
రకాయి కానీ
మీ భాషతో ఏమంటారు? మీ భాషతో ఆకుని
రకాయి రకాయి మరి.
రకే గొచ్చ అంటాడే.
రెక్కే ఆకులు.
రక్కెయ,
రెక్కే.
రక్కెయ ఆకులు అంటారట. పొడుగాటి మోకేసేసి ఒక దగ్గర కట్టేస్తే అలా మేస్తా ఉంటాయి. కొత్త ఎద్దులట అండి. కొత్త ఎద్దుల వల్ల అదిగో అదే మోకుతాడుతోని ఆహం పెద్ద ఆయనకైతే లాగేసాయట, కాలు దగ్గర తెగిపోయింది. ఇప్పుడు దీన్ని దగ్గరలో ఏదో చెట్టుకో దేనికో వేసి కట్టేస్తారు. ఇలా కట్టేస్తే చుట్టూరు తిరిగి తిరిగి మేస్తాయి అన్నమాట ఇలా. ఇప్పుడు వీటిని వాటికి కడతారనంది వీటిని.
కడతానండి.
ఆహా, ఎలా ఇది ఎలా వస్తుంది సౌండ్? ఒక్కొక్కటి వాయించి చూపించమ్మ ఎలా వస్తుందో.
ఇలా వస్తుందండి.
ఇది మీరు తయారు చేసుకున్నదేనా? ఆహా, తాతయ్య తయారు చేశారా?
తాతయ్య తయారు చేసిందండి.
చక్కగా ఈ చెక్కనైతే ఇలాగ చెక్కేసి దాని కింద రెండు గంటల్లాగా రెండు పెట్టారనమాట. ఆ ఎద్దు నడిచేటప్పుడు ఆ సౌండ్ వస్తూ ఉంటుంది. ఆహా, అంటే అడవుల్లో తప్పిపోకుండా
అడు తప్పిపోకుండా అంటే ఎక్కడికి వెళ్ళినా కనిపెట్టడానికి
ఆహా ఎటువైపు మేస్తుంది అనేది తెలిసిపోతుంది.
తెలిసిపోతుందండి.
ఈ సౌండ్ వేరుగా ఉంటుంది, ఇంకో సౌండ్ తీయమ్మా, ఈ సౌండ్ వేరుగా ఉంటుంది కదా.
ఈ సౌండ్ వేరేగా ఉంటుంది. ఏమో వెదురు కొమ్ములండి.
వెదురుతో చేసింది, వెదురు కర్రతో చేసి అటు ఇటు కట్టారనమాట. దానికి వచ్చే సౌండ్ని బట్టి ఆ పలానా ఎద్దు అటువైపు మేస్తుంది, ఆ ఈ వచ్చే సౌండ్ని బట్టి పలానా ఎద్దు ఇటు మేస్తుంది అని మీకు ఒక ఆనవాలు ఉంటుందా?
అని ఇది ఉంది అని ఆనవాళ్ళు ఉంటుంది.
ఆహా,
ఇదేమో ఒకలా సౌండ్ వస్తుందండి, ఇది ఒకవేళ వేరే సౌండ్ వస్తుంది.
అదేటది?
చిన్నదండి.
హే భలే ఉంది ఇది, భలే వస్తుంది ఇది, ఇది ఇది వాయించేది. ఇవన్నీ ఎవరు చేశారు నందు?
నేనే చేసాను.
నువ్వే చేసావా? భలే వస్తుంది సౌండ్ ఇది మాత్రం. దానికి అలాగా మేకులు దిగ్గొట్టి కట్టేవా? ఇది కొట్టం వస్తుంది. ఇలా సైడ్లు తీయాలా ఈ పక్కయి?
పక్కా తీయాలండి, సౌండ్ వస్తాయండి.
తీస్తేనే సౌండ్ వస్తుంది బాగా. వాయించి బాగా వస్తుంది ఇది.
ఎటు ఎటు దూరం వెళ్ళిన గొడ్లు కూడా ఒక దగ్గర కలిసిపోతాయి.
ఆహా, ఈ సౌండ్కి ఓహో వాటికి వాటికి కూడా తెలుస్తుంది.
తెలుస్తుంది, వచ్చేస్తాయి,
తెలుస్తుంది. అటు పక్క మేస్తున్నాయి, అటు పక్క కలుద్దాం, అటు పక్క మాకు వచ్చిన్నారు.
ఆహా, ఓహో, మా జట్టుగాళ్ళు అటు మేస్తున్నారు, అటు వెళ్ళిపోదాం అన్నట్టుగా వెళ్తాయి ఈ అడవుల్లో.
కలిసిపోతాయి, వెళ్తాయి.
అది ఫ్రెండ్స్ చూసారా, వీళ్లకు మాత్రమే కాదు ఆ గుర్తింపు అనేది వాటిలో వాటికి కూడా ఉంటుందంట, ఆ పశువుల్లో కూడా.
ఏ తేలావు.
సో వాటి కోసమని తయారు చేసినటువంటి ఎద్దు నగలన్నమాట. ఎద్దులకి అలంకరిస్తారు వీటితో. <laughs> అది ఆ సౌండ్ వస్తుంది, ఇదేమో
ఇదేమో వేరే సౌండ్ వస్తుంది, చిన్న సౌండ్.
తేడా తెలుస్తుంది వాటికి వీటికి తేడా.
హ్మ్.
ఆ సౌండ్ని బట్టి మీరు ఎద్దు ఎటువైపుగా ఉంది అనేది మీకు తెలిసిపోతుంది కదా.
హ్మ్. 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 ఇదొక వేరే సౌండ్ వస్తుంది.
ఇది పెద్ద ఆంబోతు సౌండ్లో వస్తుంది, పెద్ద సౌండ్ వస్తుంది.
<chuckles> హ్మ్.
కలిసి వేస్తాయి.
హ్మ్.
Okay okay okay. ఎద్దు నగలు కట్టేస్తారు ఇప్పుడు.
హ్మ్. ఇప్పుడు కడతాం.
ఈ వెదురు గొట్టాలతోనూ కొయ్య ముక్కలతోనూ చేసిన ఈ గొడ్ల గంటల్ని క్యాజువల్గా చూసేవారికి ఏమీ అనిపించకపోవచ్చు అండి. కానీ నాలాగా అడవుల్ని, అక్కడ జీవించే అడవి బిడ్డల్ని, వారి సహజమైన సృజనాత్మకతని ఆస్వాదించే వారికి, అభినందించే వారికి మాత్రం చాలా మంచి అనుభూతిని ఇస్తుంది అని చెప్పాలి. నిశ్శబ్దంగా ఉండే అడవుల్లో టక టక టకమని ఈ కొయ్య గంటల శబ్దాలు వింటే మంచి అనుభూతి కలుగుతుంది అండి నాకైతే. అడవుల్లో పుట్టిన వెదురు గోపాలుని మోవిపై వేణువైనట్లు ఈ కొయ్యగంటలు గోవుల మెడలో సవ్వడి చేస్తూ ఉంటే ఏదో తెలియని పవిత్రమైన అనుభూతి కలుగుతుంది కదా అండి. పలు రకాల గంటలు, పలు శబ్దాలు. కాపరికి ఓ లెక్క, ఎల్లెద్దు ఎక్కడుంది, పుల్లెద్దు ఎక్కడుంది అని. అదే తువ్వాయికైతే మరో లెక్క, నా అంబ ఎక్కడుంది అని.
ఇప్పుడైతే ఎద్దులు నిప్పుతున్నారండి. టైం అయితే మాత్రం 11 అవుతుంది. ప్రతిరోజు 11 గంటలకి ఈ పశువుల్ని ఇప్పి అడవుల్లోనికి తోలుకెళ్తారన్నమాట. వీళ్ళు ఉండేదే అడవుల్లోనే, కాకపోతే ఇంకాస్త అడవుల్లోకి తోలుకు వెళ్తారు. ఆ శబ్దాలు చూస్తున్నారు కదా, ఎంత బాగా వస్తున్నాయి ఆ శబ్దాలు అయితే మాత్రం. చూస్తున్నారు కదా ఆ ఎద్దుల నగలు, ఆ ఎద్దుల మెడలకి కట్టిన గంటల శబ్దాలు ఎంత చక్కగా వినసొంపుగా వినిపిస్తున్నాయో. ఇప్పుడు ఆ ఎద్దు ఏ డొంకలోకి దూరినా కూడా నందు ఈజీగా గుర్తుపట్టేస్తాడు అన్నమాట.
హ్మ్.
మళ్ళీ ఏ టైంకి వస్తావు నందు?
మళ్ళీ 4 గంటల ఆ టైం కండి.
4 గంటలకే.
హ్మ్. ఆ కొండ నుంచి దింపుతూ 5 అయిపోద్దండి.
మొత్తం ఎన్ని ఉన్నాయి మీకు? దింపి తోలుకు రాబడికి 5 అయిపోతుందా?
ఆ!
మరి మంచినీళ్ళు కూడా పట్టుకెళ్ళట్లేదేటమ్మా?
దాహమేయదండి.
దాహం అయ్యేదా?
అయ్యేదండి.
భలేవాడవే.
అలవాటయిపోయినదండి.
తాగాలమ్మా, నీళ్లు తాగకపోతే కిడ్నీస్కి ప్రాబ్లం వస్తాయి.
హ్మ్. హ్మ్.
సరే సరే వెళ్ళు మరి.
హ్మ్. ఆ! పర్వాలేదు. సరేనండి అయితే గొల్లకి టైం అయిపోతుంది.
సరే అమ్మా. చూడండి ఎంత దట్టంగా ఉన్నాయో. ఇప్పుడు వెళ్ళిన ఆ ఎద్దులే కనిపించట్లేదు మనకి. ఇప్పుడు వెళ్ళిన మన ముందు వెళ్ళిన ఆవులే మనకు కనబడట్లేదు. అలాంటివి వీళ్ళు ఇంకా ఎత్తైన కొండల మీదకి తోలుకు వెళ్తారు. మరి అలాంటి చోట ఇవి కనిపిస్తాయా చెప్పండి? కనబడకపోతే మనం కంగారు పడతాం, వెతుక్కుంటాం. అలాంటి ఇబ్బంది లేకుండా ఉండడానికి ఎద్దుల మెడలకి ఆ నగలు అన్నమాట. ఎద్దుల మెడలకి ఆ గంటల శబ్దాలు, అవి కూడా స్వయంగా వీళ్ళు చెక్కలతోనూ ఎదురు బొంగులతోనూ తయారు చేసుకున్నవే అన్నమాట.
పల్లెటూర్లలో నివసించే వాళ్ళైనా కానీ, లేకపోతే ఇలాగా కొండల మీద నివసించే వాళ్ళైనా కానీ ప్రధానంగా వాళ్ళకి జీవనాధారం పశుపోషణ ఉంటుంది అండి. వ్యవసాయంతో పాటుగా సమానంగా పశుపోషణ అనేది చేస్తూ ఉంటారు. ఆ పశువుల్ని పెంచుకోవడం కూడా చాలా ప్రేమతో పెంచుతారన్నమాట పశువుల్ని కూడా. చాలా ఓర్పు ఉంటుంది అండి. ఇంత ఓర్పు, ఇంత సహనం ఉండడానికి కారణం అయితే నాకేమనిపిస్తుంది అంటే, ఎలాంటి కాలుష్యము లేకుండా, ఎలాంటి ఫోన్లు, టీవీలు వగైరా ఇవన్నీ లేకుండగా. అది చూడండి, అంత బరువుని చక్కగా ఎత్తేసుకున్నారు ఆవిడైతే. డైరెక్ట్గా చేలోకే పట్టుకొచ్చేస్తున్నారు కదా.
ఉందో లేదో మరి వర్షం పడితే జల్లు ఉంటే బాగుంటుంది.
ఏమేమి విత్తనాలు చల్లారండి ఈ సంవత్సరం?
సామలు, కొర్రలు, కందుసేని, కందులు అంతే.
కంది చేని కందులు ఒకటే కదా?
కొర్రలు ఒకటే.
సామలు, కొర్రలు, కందులు జల్లేరా?
జల్లే.
మరి మీరు కొండధాన్యం జల్లుకుంటారు కదా, బుడమలు
అవి ఇంకా జల్లలేదనే,
ఇంకా జల్లలేదా? తర్వాత జల్లుతారా?
తర్వాత జల్లుతాను.
సరే సరే. ఏ ఉన్నాయండి కోళ్ళు?
ఇవే ఉన్నాయని.
ఉల్లిపాయలు అన్నీ కోసినట్టు.
ఇదేటండి ఇది కొబ్బరి దాంతో చేశారు?
కొబ్బరి బద్ద అదే.
ఏటేటి అది ఇలా తీయండి ఒకసారి చూద్దాం.
హాయ్.
గోబర్ బదలు చేసాడు.
దేనికండి అది?
ఏదో నీళ్ళు ముట్టుకోవడానికి అని బాగుంటుంది అనేసి ఇలా కోస్తే బాగుండు.
బాగుంటుంది, అంబలి గట్ట పోసుకోవడానికి బాగుంటుందేమో.
బాగుంటుంది అంటే చిన్నది అయిపోయింది అని.
అలా తిప్పుకుంటారు చక్కగా.
చక్కగా భలే రుచి కూడా ఉంటుందనే.
మీకు ఇంక ఇలాగే అలవాటు కాబట్టి తిరగళ్ళు కూడా మీరే స్వయంగా తయారు చేసేసుకుంటున్నారా? Okay okay. ఆకాశం గుడుగుడు గుడుగుడు అంటుంది, వచ్చేస్తుంది వర్షం, మీరే తడిసిపోతారేమో వచ్చేటప్పుడు.
వచ్చేస్తుంది వచ్చేటప్పుడు
సరే రండి వెళ్దాం. నేను కూడా ఇప్పుడు ఇదిగో వీరితో పాటు ఊరికి బయలుదేరాను అండి. వీళ్ళైతే ఊర్లో చాలా ముఖ్యమైన పని ఒకటి ఉందట, లైట్లకి ఛార్జింగ్లు పెట్టుకోవాలి. అలాగే రేపు ఊర్లో ఏదో చిన్న బారసాల లాంటిది జరుగుతుంది, దానికి వీళ్ళ వంతుగా పుల్లలు దింపాలన్నమాట. సో ఇంత దూరం నుంచి పుల్లలు మోయడం అనే కాన్సెప్ట్ పెట్టుకున్నారు, అది చాలా కష్టమైన పని నిజంగా. తేల్చనా? ఏం చేస్తున్నారేటి?
ఏం లేదు, పొయ్యికి కర్రపుల్లలు పట్టుకెళ్దామని.
పొయ్యి పుల్లలు నరుకుతున్నారా?
చెప్పాను కదా ఎలా సమయం రావు కానీ.
మీరు కూడా అల్లకేయడానికే? సరే సరే, వచ్చేయండి అయితే వెనకాల.
సరే సరే.
ఎప్పుడు వచ్చారు? బాగున్నావా?
బాబాయ్ ఈరోజు వస్తేనే బుడ్డలాగన్నాడు.
ఎలాగున్నాడు? వాసిపోయి ఉన్నాడు కాలు.
వెళ్తానని చేస్తున్నాం. మా తపలాని గటి, మా తపలాని గటి, మా తాత చూడడానికి వస్తున్నా బాబాయ్.
వెళ్ళేసిరా, వెళ్ళేసిరా.
మీరేనండి పెద్ద ఆయన చూడ్డానికి వచ్చే చుట్టాలు?
మా తాత మా తపలాని
ఆహా, మీ తాత వస్తున్నాడా లేదా ఫోన్ చెయ్యు అనేసి అంటుంటారు.
ఇప్పుడు మా మాయ వస్తున్నాడులే,
కాళ్ళు వాసిపోయి ఉన్నాడు, వెళ్ళి చూసిరా.
ఆహా, సరే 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 అండి, సరే అండి.
పెద్ద మనిషి.
నడండి నడండి, మీరు బరువులతో ఉన్నారు, నడండి.
అదే
అన్న, మీరు కూడా వాళ్ళకి వేయడానికేనా పుల్లలు? రేపు ఏదో పండగ
అది పేరు పెడుతున్నారు,
పేరు పెట్టారు దానికి వేయడానికే. కానీ మీ ఊర్లో వాళ్ళందరూ కూడా ఇంటికో మోపిలా వేస్తారా? <laughs> చాలా మంచి కలిసికట్టుగా ఇలా ఉండటం అనేది మంచి సాంప్రదాయం, బాగుందండి.
ఇంటికి ఒక మోపు మోపు వేస్తాము. అంతే.
కానీ ఇంత దూరం నుండి ఎందుకండి బాబు?
మరి ఎక్కడ దొరుకుతుంది? ఈ చేను నుంచి మోసుకోవాలి.
ఇంత కొండల మీద నుంచి నడండి నడండి, మీకు బరువు
మళ్ళీ అక్కడ వెళ్ళి ఎతికిదామంటే మళ్ళా బేగి దొరకవు,
త్వరగా దొరకవా? సరే సరేలేండి, మీరు నడండి, చాలా బరువుతో ఉన్నారు, మీరు నడవండి.
అందుకనే అలాగ మోసుకుంటాము.
మీరేనా సుబ్బారావు గారు?
ఆడ పక్కనే నా పక్కన చేస్తున్నాడు అన్నయ్య.
అదే అదే సుబ్బారావు అని పిలిచారు ఇందాక మీరు. బాబా అంత గట్టిగా పరిగెట్టి పరిగెట్టి నడిచేస్తున్నావు ఏటక్క బాబు?
ఎక్కడ నడుస్తున్నాను అన్నయ్య?
నేను నడలేకపోతున్నాను నీతోనే, బరువుతోని పిల్లోడితోని.
వీళ్ళ ఊరు చాలా చిన్న గిరిజన గూడెం అండి. ఆ ఊర్లో ఉండే కొద్ది మందిలో చాలా ఎక్కువ మంది ఈరోజు మనకి అడవుల్లో దారి పొడుగున తారసపడ్డారు. సో దీనివల్ల మీకు ఏమర్థమవుతుంది చెప్పండి? పొద్దున్న లెగిస్తే గిరిజనులు అడవులపైనే ఆధారపడి జీవిస్తారు అని ఇట్టే అర్థమవుతుంది కదా. అలాగే మన దారి పొడుగున చాలా మంది పుల్లలు పట్టుకొస్తూ కనిపించారు చూసారా? వాళ్ళు ఎందుకంటే రేపు వీళ్ళ ఊరిలో ఒక చిన్న ఆ బారసాల లాంటి ఫంక్షన్ ఒకటి జరగబోతుందట. దానికి వీళ్ళందరూ కూడా వాళ్ళ చేతి సాయం అన్నమాట. ఏ ఇంటిలో ఏ కథ కార్యక్రమం జరిగినా ఈ విధంగా ఒకళ్ళకి ఒకళ్ళు సహకరించుకుంటారన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఫైనల్గా వీడియో అయితే. మరి మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching our channel.
మన
రేపు ఈ ఇంటికాడే నా భోజనాలు.
ఇక్కడ రేపు అందువల్ల తెచ్చి ఇంకా తెస్తారు చాలా
ఆహా, చాలా కష్టపడి తెచ్చారు. ఇంకా తెస్తారు కదండి చాలామంది.
తెస్తారు.
మంది.